Patancheru కాంగ్రెస్లో రాజకీయ విభేదాలు భగ్గుమన్నాయి. బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన gudem mahipal reddyకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే kata srinivas goud వర్గీయులు పటాన్చెరు కాంగ్రెస్ చౌరస్తాలో ధర్నా చేసిండ్రు. అసలు ధర్నా కారణం ఏంది? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన gudem mahipal reddy kata srinivas goud ఎవరైతే అసలైన కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళని పట్టించుకుంటలేడంట. కేవలం తన వెంబడి వచ్చిన కార్యకర్తలే, అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిన కార్యకర్తలు మాత్రమే gudem mahipal reddy పట్టించుకుంటున్నాడంట. kata srinivas goud కార్యకర్తలను పట్టించుకుంటలేడనేది ప్రధాన ఆరోపణ. అందుకే దిష్టి బొమ్మ దహనం చేయడానికే ప్రయత్నం చేస్తే పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకుంటే డైరెక్ట్ gudem mahipal reddy camp ఆఫీస్కే పరిగెత్తి కుర్చీలు, అద్దాలు అన్నీ వలగొట్టిండ్రు. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది? రాష్ట్రంలో ఇది ఒకటే కాదు, చాలా చోట్ల జరిగే అవకాశాలు ఉన్నాయి, జరుగుతున్నాయి కొన్ని చోట్ల. gudem mahipal reddy చెప్తున్నది ఏంటంటే, నేను అందరికీ న్యాయం చేస్తున్నానని ఆయన చెప్తున్నాడు. kata srinivas goud వర్గీయులు చెప్తున్నది ఏంటంటే మాకు న్యాయం చేస్తలేడు అనేది వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ప్రశ్నిస్తున్నది ఏంటంటే, gudem mahipal reddy బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిండు కదా, ఏ రోజు కాంగ్రెస్ కండువా కప్పుకోడు, ఆయన క్యాంప్ ఆఫీస్లో ఇప్పటికీ కేసీఆర్ ఫోటోనే ఉంది, రేవంత్ రెడ్డి ఫోటో లేదని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. దీనిపై మహిపాల్ రెడ్డి ఏమంటాడు, నా ఇష్టం, నేను పెట్టుకోను, ఇది నా అధికార నివాసం, నాకు ఇష్టం ఉంటే పెట్టుకుంటా, లేకపోతే లేదు. కేసీఆర్ అంటే నాకు అభిమానం, అంటే రేవంత్ రెడ్డి అంటే అభిమానం లేదన్నట్లే కదా. ఫోటో పెట్టలేదంటే రేవంత్ రెడ్డి అభిమానం లేదన్నట్లే కదా. మరి అభిమానం ఉన్నప్పుడు ఎందుకు వచ్చినావు? ఎందుకు kata srinivas goud అనుచరులను ఇబ్బంది పెడుతున్నావు? వచ్చేది ఎందుకు, ఇబ్బంది పెట్టేది ఎందుకు? నీకు అభిమానం ఉంటే బీఆర్ఎస్లో ఉంటే అయిపోయాయి కదా, అంటే ఎందుకు వచ్చినావు కాంగ్రెస్లకు? పటాన్చెరు అభివృద్ధి కోసం వచ్చినావా, లేకపోతే నీ వ్యాపారాలను కాపాడుకోవడానికి వచ్చినావా? ఏది? అదే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎవరు? kata srinivas goud వర్గీయులు. kata srinivas goud ప్రశ్నించేది అదే. నేను 15 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ జెండాలు మోస్తూ మా కార్యకర్తలు ఎన్నో కేసులు ఇబ్బందులు గురి చేస్తూ మేము కాంగ్రెస్ పార్టీని కాపాడుకుంటూ వస్తుంటే, ఈరోజు బీఆర్ఎస్ నుంచి నీవు కాంగ్రెస్లోకి వచ్చి కనీసం కాంగ్రెస్ జెండా కూడా కప్పుకోకుండా, కనీసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోని క్యాంప్ ఆఫీస్లో పెట్టుకోకుండా నీవు నీ రాజకీయాలు ఏం చేస్తున్నావు, నీ యొక్క కపట ప్రేమ ఏందని ప్రశ్నిస్తున్నారు. నిజమే కదా, ఊకే బీఆర్ఎస్లు ఉంటే అయిపోతుండే కదా మహిపాల్ రెడ్డి, ఎందుకు వచ్చినావు అనవసరంగా? ఏం సాధించినావు వచ్చి? ఏం అభివృద్ధి అయింది నియోజకవర్గం? అప్పుడున్నట్లే ఉంది కదా, ఏమైనా కొత్తగా అయిందా? ఏమైతే అయితే 4-5 కేసులు అయితే మీకు పెద్ద లెక్కన? డబ్బులు లేవా మీకు? మంచి న్యాయవాదులను పెట్టుకోలేరా? ఎందుకు అక్కడ ఎన్నో ఏళ్ళ నుంచి కష్టపడుతున్న కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం ఎందుకు?
ఉన్న పార్టీలో ఉండి మంచిగా కేసీఆర్ నీకు 2 సార్లు టికెట్ ఇచ్చి గెలిపించిండు. ఆయన తల్లిపాలు దాయి తల్లి రొమ్మిని అన్నినట్టు ఆయన దాన్ని ఇంట్లోకి వస్తే ఇంట్లో ఏం గౌరవం ఉంది నీకు? కాబట్టి ఇప్పటికైనా ఏం మించిపోలేదు. కేసీఆర్ దగ్గరికి పోయి ఏదో ఏదో అవుతుందని పోయిన కాంగ్రెస్లకు కానీ ఏం లేదు అవుతుంది అని ఇప్పటికైనా నువ్వు బీఆర్ఎస్లకు ఏం కాదు, ఏదో అనుకొని వచ్చిన సార్ ఏం లేదని కేసీఆర్కి చెప్తే కేసీఆర్ కూడా తీసుకుంటాడు, ఏమన్నాడు. ఎందుకంటే అందరికీ రాజకీయాలు అవసరం, అందరికీ రాజకీయ విలువలు దానిలో ఉన్న లొసుగులు ఏందో తెలుసు కాబట్టి ఎవరు ఏం వద్దన్నారు. ఇప్పటికైనా పో, కండు వేసుకోవా, రేవంత్ రెడ్డి ఫోటో పెట్టవా, ఇంక నీవు కాంగ్రెస్లో చేరేం లాభం? కాబట్టి దయచేసి వెళ్ళిపో ఇప్పుడే, ఏం కాదు, కేసీఆర్ తీసుకుంటాడు.